Hi friends, good morning. మన కొబ్బరి ఇది చూపించాను కండి పాలతో. ఇప్పుడు ఆ తురుమును ఇంకొంచెం ఇంకో చిప్పు ఉందండి, దాంతో కూడా కలిపి ఏదైనా పొడి చేద్దాం అనుకుంటున్నాను. కొబ్బరి పొడి చాలా బాగుంటుందంట డ్రై ఫ్రూట్స్ వేసి. సో ముందు ఇలా తురుముకున్నానండి. ఫ్రిడ్జ్లో మొన్న స్టోర్ చేసుకున్న పొడి అండి అది. ఫస్ట్ ఒక కళాయి స్టవ్ అంటించుకున్న కళాయి పెట్టుకున్నాను అండి. కొంచెం గీ వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నానండి. ఓకేనా. అది బాగా వేడెక్కిన తర్వాత నేను ఈ కొబ్బరి పొడి ఉంది కదండి, అది వేసేసుకున్నాను. వేసుకుని సిమ్లోనే వేపుకున్నానండి. ఓకేనా, మీకు చూపిస్తున్న విధంగా. ఓకేనా. కొబ్బరిది అలా పైకి కిందకి అనుకుంటూ ఉండాలండి. అది చక్కగా మనకి వేగుతూ ఉంటుంది అనమాట. ఆ నెయ్యి అనేది దానికి పట్టి ఆ స్మెల్ చాలా బాగుంటుంది. మంచి మనకి స్మెల్ తెలిసిపోతుందండి. పచ్చి స్మెల్ రాకుండా కొబ్బరిది మనకి డ్రై అయితే ఎలాగా అనిపిస్తుంది అలా స్మెల్ వచ్చేదాకా వేపాలండి. ఓకేనా. చూడండి ఎంత బాగుందో కలర్ చూస్తుంటే. ఫస్ట్ నేతిలో వేయంగానే కలర్ మారిపోయిందండి. తర్వాత నేను ఒక యాలక్కాయ యాడ్ చేసుకున్నాను. బెల్లం ఇలా నేను పొడిలాగే వేసేసానండి, నేనేం పాకం పట్టలేదు. అలా కూడా వేస్తే అప్పుడు కొబ్బరి లడ్డూలు అవుతాయి అన్నమాట. నేను ఇలా పొడిలా వేసేసాను కాబట్టి అలా అనమాట. నాకు పొడి కావాలండి. ఓకేనా. తర్వాత మనకి సపరేట్గా ఇంకా జీడిపప్పులు వేపుకోవడానికి నెయ్యి పక్కన పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ కొబ్బరిది కదా, మళ్ళీ ఎక్కువ తినకపోతే ఇబ్బంది, అనవసరం నాకు వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే పిల్లలకి దగ్గు వస్తూ ఉంటుంది అనమాట. కానీ లక్కీగా అసలు బాగానే తిన్నారండి, చాలా బాగా కుదిరింది. నేను చెప్పాను కానీ నాకు కుదిరే పోస్ట్ చేస్తా అని చెప్పి చాలా బాగా వచ్చిందండి పొడి అనేది. ఓకేనా. ఇంకా నేను అంతా కలుపుకుంటే మనకి ఎలా అనిపించింది అంటే, రంజాన్ అప్పుడు మనకి సేమియా పాయసం ఇస్తారు కదండి, పొడి సేమియా, ఆ ఫ్లేవర్ తగిలిందండి కొబ్బరి అనేది. మనకి డ్రై కొబ్బరి తగులుతుంది కదండి. ఇదిగోండి ఆ పొడి ఇలా అయిందండి లాస్ట్కి. ఇది ఒక 20 మినిట్స్ అండి, సిమ్లో అలా ఉంచేస్తే చాలండి. మనకి మంచిగా స్టోరేజ్ కూడా నాకు తెలిసి ఒక 10 డేస్ వరకు వస్తుందండి. నేను ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయలేదండి, బయటే స్టోర్ చేశాను. మీకు ఇదిగోండి లాస్ట్కి నేను లడ్డూలు చూడదాం అనుకున్నాను కానీ లడ్డూలు కుదరలేదు, పొడే కదా నేను చేసింది. లాస్ట్కి అలా బాక్స్లో వేసేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.